ఆదికాండం 37వ అధ్యాయం 3వ వచనం. తండ్రి చేత కుమారుడు ప్రేమింపబడాలి. అది కుమారుడికి క్షేమం అండి. దేవునికి స్తోత్రం చెప్పండి. కుమార్తె కానీ కుమారుడు కానీ ఎవరు ప్రేమను పొందుకోవాలండి? తండ్రి ప్రేమ పొందుకోవాలి. తండ్రి ప్రేమ పొందుకున్న ప్రతి కుమారుడు ప్రతి కుమార్తె కూడా ఆశీర్వదింపబడుతుంది, దీవింపబడుతుంది. ఎందుకంటే ప్రియమైన వాళ్ళారా, తండ్రి కుమారుణ్ణి ప్రేమించే ఆ పరిస్థితి ఎలాగ ఏర్పరచబడుతుంది? తండ్రి ప్రేమించడానికి తండ్రి ప్రేమ ఎటువంటి ప్రేమ అది? ప్రతి తండ్రి ప్రేమిస్తాడు, ప్రతి తల్లి ప్రేమించదే. కుమార్తెను కుమారుని కూడా ప్రతి ఒక్కరు ప్రేమించేవారే. ఆ ప్రేమ వారికి ఆశీర్వాదకరంగా ఉండాలి. హృదయపూర్వకంగా ప్రేమించే తల్లిదండ్రులు ఉన్నారా అంటారా? ఉన్నారా? ఎవరో కూడా హృదయపూర్వకంగా ప్రేమించే తల్లిదండ్రులు లేరు. ఎందుకంటే ప్రేమించేలాగా చేసుకుంటలేదు పిల్లలు. ఇప్పుడున్న పిల్లల కోసం వెళ్ళిపోతున్నారు మీరు. మనం కూడా అంతే కదా. నా తల్లిదండ్రులు కూడా నన్ను మనస్ఫూర్తిగా ప్రేమించేలాగా నేను చేసుకోలేదు. మనస్ఫూర్తిగా నేను నా తల్లిదండ్రులు నన్ను ప్రేమించే పరిస్థితిలో వారిని నేను తీసుకురాగలేకపోయాను. దేవునికి స్తోత్రం చెప్పండి. తండ్రి ప్రేమ ఉండాలంటే, కుమారుణ్ణి తండ్రి ప్రేమించాలంటే, కుమార్తెను తల్లి ప్రేమించాలంటే, తల్లిదండ్రులు పిల్లలు ప్రేమించాలంటే పిల్లలు ఏ విధంగా ఉండాలి? పిల్లల హృదయాలు ఎరిగిన తండ్రే ప్రేమించగలుగుతాడని ప్రియమైన వాళ్ళు దేవునికి స్తోత్రం చెప్పండి. పిల్లల హృదయాలు తెలియాలి, పిల్లల ఆశలు తెలియాలి, పిల్లల కోరికలు తెలియాలి, పిల్లల పద్ధతులు తెలియాలి, పిల్లల ఉద్దేశాలు తెలియాలి. అప్పుడు తండ్రి ఆటోమేటిక్గా ప్రేమిస్తానే ఉంటాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. అర్థమైందండి? తండ్రికి కుమారుడు యొక్క ఉద్దేశం తెలియాలి, కుమార్తె యొక్క ఉద్దేశం తెలియాలి. అప్పుడు తల్లి కానీ తండ్రి కానీ ఖచ్చితంగా ప్రేమిస్తారు. అవునా కదండి? మీరు అన్నీ మీ పిల్లల కోసమే ఆలోచించుకోవద్దు. మనం కూడా తల్లిదండ్రులకి పిల్లలమే. మనం కూడా మన ఉద్దేశాలు వారికి మనము తెలియజేయలేదు. మన ఉద్దేశాలను మనము నెరవేర్చుకోవడానికి వారిని మోసం చేసిన రోజులు ఉన్నాయి. పిల్లలు ఎప్పుడైనా సరే కుమారుడు కానీ కుమార్తె కానీ, నేనే కావచ్చు, మీరే కావచ్చు, ఇప్పుడున్న జనరేషనే కావచ్చు, తల్లిదండ్రుల యొక్క ఆలోచన ఏంటి అని ఎరిగిన పిల్లలు ఉన్నారా? తండ్రికి నేనేమి ఇవ్వగలను, తల్లికి నేనేమి ఇవ్వగలను, నా ఉద్దేశం ఇలా ఉందని మనస్ఫూర్తిగా మాట్లాడుకునే పిల్లలు ఉన్నారా? మనస్ఫూర్తిగా తల్లిదండ్రుల దగ్గర కూర్చుని ఇది నా ఆలోచన, ఇది నా తలంపు, ఇది నెరవేర్చబడాలి, ఇది జరగాలి, జరగడానికి ఏంటి విధానం, లేదా నా లోపమా, లేకపోతే ఇది కరెక్టా కాదా అని ఆలోచించే పిల్లలు ఎవరు ఉన్నారా? దేవునికి స్తోత్రం చెప్దాం. మరి తండ్రి ఎలాగ ప్రేమిస్తాడు అని చెప్పండి? ప్రేమించినట్టుగా ఉంటాడంతే. చాలా మందికి తెలియని విషయం ఏంటో తెలుసా? వాళ్ళు పిల్లలకి పిల్లలకి ఏదైనా గొడవలు అయినప్పుడు, మా అమ్మ ఎటువంటిది కాదమ్మా, మా అబ్బాయి అటువంటి వాడు కాదమ్మా, చెడు స్నేహాలు బట్టి అలా మాట్లాడుతున్నాడు కానీ వాడు అటువంటి ఉద్దేశాలు కలిగిన వాడు కాదు, ఆడి మనస్తత్వం నాకు తెలుసు, నా కుమారుడు అటువంటి పని చేయడు, నా కుమార్తె అటువంటి పని చేయదు అని ఖచ్చితంగా మనం వాదింతాం బయట. ఎందుకని కుమారుడి మీద కుమార్తె మీద మనకున్న నమ్మకాన్ని బట్టి అంటారు మీరు. అక్కడ జనాలందరూ చూస్తుండగా సోయింగు, ఇంట్లోకి వెళ్ళిన తర్వాత బుద్ధిరది అదవా, బుద్ధి లేదా నీకు? బుద్ధి ఉందా గాడిదా? వాళ్ళందరూ నన్ను ఊరుకున్నాను, నువ్వు చేసావు నాకు తెలుసులే, నువ్వు చేస్తావు, నువ్వు అటువంటి వాడివే, అటువంటి దానివే. నిజంగా తల్లిదండ్రులు అలా అదే పరిస్థితి అండి. జనాల్లోనేమో బాబా మా వాడు అటువంటి వాడు కాదమ్మా, మాకు అలవాట్లు లేవమ్మా. లోనికి వెళ్ళిన తర్వాత ఏదో నాకు తెలిసిరా నువ్వు చేసి ఉంటావని డబల్ గేమ్ ఆడవలసి వస్తుందండి తల్లిదండ్రులు. తల్లిదండ్రుల పరిస్థితి ఎలాగ ఏర్పడింది? రెండు మనసులో లోన్ తిడతారు, తిట్టనుకున్న తల్లిదండ్రులు ఎవరూ లేరు తెలుసా మీకు? మనం అపార్థం చేసుకుంటాం, చూసావా కొడుకుని ఎలా వెనకేసుకొస్తుందో, చూసావా కూతుర్ని ఎలా వెనకేసుకొస్తుందో అని మనం అనుకుంటాం. కానీ లోన వెళ్ళిన తర్వాత ఖచ్చితంగా పడుకున్న తర్వాత తలుపులన్నీ వేసేసి ఎవరు కనపడకుండా నాకు తెలిసే నువ్వు చేసి ఉంటావని, చేయలేదమ్మా నువ్వు కొంచెం ఏదో కోరలేని చెప్పకు, నువ్వు ఎంతో కొంత లేకపోతే ఇది బయటకు వస్తుందేంటి, ఎంతో కొంత లేకపోతే ఎలాగొస్తుందేంటి అని కుమారుని కుమార్తెను గద్దించే తల్లిదండ్రులు ఉన్నారు. కానీ ఏం చెప్తారు? బయటికి వెళ్ళి చెప్పలేదు. దేవునికి స్తోత్రం చెప్పండి. యాకోబు వృద్ధాప్యంలో పుట్టాడంటే ఎవరైనా? యోసేపు తండ్రి దగ్గరికి వెళ్ళి అన్నీ చెప్తున్నాడంట. దేవునికి స్తోత్రం చెప్పండి. నానా మన వంశం ఎలా ఉండాలి, నానా మన కుటుంబం ఎలా ఉండాలి, డాడీ నువ్వు ఎలా బ్రతుకావు, నీ బ్రతుకుని బట్టి నీ యొక్క ఆలోచన నేను నెరవేర్చగలగాలి నానా. నీ బ్రతుకు ఎలా ఉందంటే ఆ లాభాన్ని మీ మేనమామ దగ్గర యథార్థంగా ఉన్నావు నువ్వు, నేను కూడా యథార్థంగా ఉండాలని, లాభాన్ని నువ్వు జయించగలిగావు నానా. నిన్ను మోసం చేసినా సరే నువ్వు లాభం దగ్గర మోసపోకుండా నీ కుటుంబాన్ని నువ్వు రక్షించుకుని నీ తండ్రి ఇంటికి నువ్వు ఎంతో విజయంతో తిరిగి వచ్చావు నానా. నేను కూడా అలాగే ఉండాలి నానా. దేవునికి స్తోత్రం చెప్పండి. అటువంటి ఆలోచన నాకు ఉండాలి నానా. నువ్వే విధంగా అయితే గెలిచి వచ్చావో, నువ్వే విధంగా అయితే సాధించుకొచ్చావో, ఏ విధంగా అయితే మా కుటుంబాన్ని అంతటిని అందరిని నడిపించగలిగావో తండ్రి ఇంటికి, నేను కూడా రాబోయే దినాల్లో తండ్రి ఇంటికి నడిపించే కుమారుడుగా ఉండాలి నాన్న అనగానే టక్కమని నిలువంటే ఒక అంగీం కుట్టించాడంట తండ్రి. దేవునికి స్తోత్రం చెప్పండి. పిల్లల మాట అంటే ఏదైనా ఇచ్చేస్తారు తల్లిదండ్రులు. మాట ఉండకుండానే ఇచ్చేస్తున్నారులే. గవర్నమెంట్ ఉద్యోగం వచ్చినట్టు పెన్షన్ వస్తేనే దాచిస్తున్నారు పిల్లలకి, అవునా? మగవాళ్ళు అయితే వస్తలేదులేండి, వాళ్ళు ముందే కనపడతలేదు 4 రోజుల ముందు. ఆడవాళ్ళు అయితే మాత్రం దాచి దాచిస్తున్నారు. దేవునికి స్తోత్రం చెప్పండి. మనస్ఫూర్తిగా ఇవ్వట్లేదు అయ్యి. ఇవన్నీ ఎలా ఉన్నాయండి? ఒక క్రమ పద్ధతిలో లేవండి ప్రియమైన వల్ల. ప్రేమ క్రమ పద్ధతిలో లేదు, ఆ నడవడిక క్రమ పద్ధతిలో లేదు. ఎవరు చేయవలసిన పని వారు చేయట్లేదు, ఎవరికి ఇవ్వాల్సిన గౌరవాలు వారికి దక్కట్లేదు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఎందుకంటే ప్రియమైన వాళ్ళ తల్లిదండ్రులు ఎలా బ్రతికారో, తల్లిదండ్రుల యొక్క బ్రతికేంటో, తల్లిదండ్రుల యొక్క విధానం ఏంటో, ఆ తల్లిదండ్రుల యొక్క పోలి జీవించాలని కుమార్తె కుమారులు ఉంటే ఆ తల్లిదండ్రులు ధన్యులు. ప్రియమైన వాళ్ళ దేవునికి స్తోత్రం చెప్పండి. దేవునికి స్తోత్రం చెప్పండి. అటువంటి ధన్యుడైన ఆ యాకోబు కుటుంబంలోనికి, ఆ కుటుంబాన్ని నిలబెట్టడానికి, ఆ కుటుంబ పౌరాన్ని నిలబెట్టడానికి, ఆ ఇంటి పేరు నిలబెట్టడానికి, ఆ కుటుంబాన్ని ఆ తండ్రి ఎలాగైతే నడిపించగలడో ఒంటి చేతి మీద పరిశుద్ధాత్మ చేత దేవుని సహాయం చేత యాకోబు ఏ విధంగా నడిపించగలడో అదే సహాయాన్ని పొందుకుని అదే దేవుని చేత ఒంటి చేతి చేత దేవుని ఆత్మ చేత ఆ కుటుంబాన్ని నడిపించాలనుకున్నాడు యోసేపు. దేవునికి స్తోత్రం చెప్పండి.
యోసేపు తీర్మానం అది. యోసేపు తన ఇంటి కోసము, తన తండ్రి ఇంటి కోసము ఆలోచిస్తూనే ఉన్నాడు. అన్నలు పాడైపోతే నాన్న దగ్గర పరిగెత్తుకుని వెళ్ళి, నానా మన ఇంటి పరువు పోతుంది, నానా అన్నలా చేస్తున్నారు, నువ్వెంతో కాపాడుకుంటూ వచ్చావు, నువ్వెంతో గౌరవం నిలబెట్టావు, ఇశ్రాయేలుని పేరు పెట్టి పిలిచిన దేవుడు అవమానపరచబడకూడదు, ఇశ్రాయేలుని పేరు పెట్టి నిన్ను కొత్తగా నడిపించిన దేవుడు అవమానం నిందలు దేవునికి రాకూడదు, అన్నల పరిస్థితి ఇలా ఉంది, అన్నల పరిస్థితి బాగోలేదు నానా అని తండ్రి దగ్గరికి వచ్చి చెప్పడం మొదలుపెట్టాడంట. తండ్రి ఎంత ప్రేమగా ఉన్నాడో చూడండి. దేవునికి స్తోత్రం చెప్పండి. తండ్రి యోసేపును ప్రేమించగలిగాడంటే కారణం ఏంటండి? తండ్రికి కుమారుడు ఆలోచనలు తెలితే తండ్రి ఖచ్చితంగా ప్రేమిస్తాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. నాదంతా ఊడ్చి నా కొడుక్కిస్తాను, నాదంతా ఊడ్చి నా కుమార్తెకి ఇస్తాను, ఇదంతా దాందే అన్న తల్లిదండ్రులు ఇంకా లేరు ఇప్పుడు భూమి మీద. దేవునికి స్తోత్రం చెప్పండి. ఉన్నారా? లేరు ప్రియమైన వాళ్ళు. ఎందుకు? వీళ్ళు ఏం చేస్తారో తెలీదు, వీళ్ళు ఏ నట్టింట్లో ముంచేస్తారో తెలీదు, కుటుంబాన్ని ఏ విధంగా బజారు పాలు చేస్తారో తెలీదు ప్రియమైన వాళ్ళు. ఇటువంటి పరిస్థితుల్లో ఉన్న తల్లిదండ్రులు ఎలా ప్రేమించగలుగుతారండి? తల్లిదండ్రులు ప్రేమించకపోతే పిల్లలు ఆశీర్వదింపబడరండి. తండ్రి ప్రేమ ఎలా ఉండాలంటే వారికి ఆశీర్వాదకరంగా ఉండాలి. వారి ఉద్దేశాలు ఏదైనప్పటికీ తండ్రి ఉద్దేశం కూడా వేరే ఉండాలి. తండ్రి ఉద్దేశం కూడా ఆ తండ్రి చిత్తమే ఉండాలి. ఆ తండ్రి చిత్తంలో ఉన్న ఆ తండ్రి చిత్తాన్ని నెరవేర్చాలని ఆశపడుతున్న నేను నా బిడ్డల విషయంలోనూ చాలా జాగ్రత్తగా ఉంటాను ప్రియమైన వాళ్ళు. దేవునికి స్తోత్రం అని చెప్పండి. అలాగని బిడ్డలు కూడా మనకు కలిసి వస్తే వారు ఉన్నతమైన స్థితిలో వెళ్తారు. దేవునికి స్తోత్రం అని చెప్పండి. ఆదికాండం 45:18.
మీరు మీ తండ్రిని మీ ఇంటి వారిని వెంటబెట్టుకుని నా యొద్దకు రండి, ఐగుప్తు దేశమందలి మంచి వస్తువులను మీకు ఇచ్చేదను, ఈ దేశం యొక్క సారము మీరు అనుభవించెదరు.
తండ్రి ప్రేమను పొందుకున్న యోసేపు ఆశీర్వదింపబడ్డాడు. ఆశీర్వదింపబడిన యోసేపు ఎవరి కోసం ఆలోచిస్తున్నాడండి? తండ్రి ఇంటి కోసం ఆలోచిస్తున్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. తండ్రి ఇంటికి ప్లాన్ చేస్తున్నాడు. తండ్రి ఇల్లు కట్టబడాలి, తండ్రి ఇల్లు కూలిపోకూడదు, తండ్రి ఇల్లులో ఆకలితో నా తండ్రి ఇల్లు నశించిపోకూడదు, నా తండ్రి ఇల్లు అంతటిని నేను కాపాడుకోగలగాలని ఆశ తపన పట్టుదలతో ఉన్నాడు యోసేపు. దేవునికి స్తోత్రం చెప్పండి. యోసేపు ఎటువంటి ఆలోచన కలిగి ఉన్నాడండి? తన తండ్రిని కాపాడుకోవడానికి ఐగుప్తుకి వచ్చిన అన్నలకు సలహా ఇస్తున్నాడు, మీరు పలానా చోటకు రండి, అక్కడ సమృద్ధి ఉంటుంది. యోసేపు వాళ్ళ అన్నలకు ఏమైనా ప్లాన్ చేస్తాడంటే, మీరందరూ బ్రతకాలి, నేను కావాలంటే నేను ఫరోతో నేను మాట్లాడతాను, ఐగుప్తు రాజుతో నేను మాట్లాడతాను, మీరు కూడా ఇక్కడ ఉంటానని చెప్పండి అని ఒక ప్లాన్ చేసి తండ్రి ఇల్లు నశించిపోకుండా, తండ్రి ఇల్లు నశించిపోకుండా, తండ్రి జయించిన ఆ యొక్క విజయాన్ని అపజయం కాకుండా కుమారుడు నిలబెట్టాలనే ఆశతో ఉన్న యేసు ప్రభుని పోలున్న యోసేపుని బట్టి ఈరోజు చప్పట్లు కొట్టి దేవుని మహిమపరుద్దాం. దేవునికి స్తోత్రం.
తండ్రి ఇల్లుని కాపాడడానికి యేసు ప్రభు పూనుకున్నాడు. తండ్రి ఇల్లు పరలోక రాజ్యం ఎలా ఉందో మనకు తెలియదు. తండ్రి ఇల్లును కాపాడడానికి యేసు ప్రభు పూనుకున్నాడు. ఈ యొక్క యాకోబు ఇంటిని కాపాడడానికి యేసు పూనుకున్నాడు. ప్రియమైన వాళ్ళారా, నిర్గమకాండం 1, 2, 3 వచనాల్లో మీరు ఇంటికెళ్ళి చదువుకుంటే తన అన్నదమ్ములు అందరూ 70 మంది ఎక్కడికి వచ్చారండి? ఐగుప్తు దేశం వచ్చారండి. దేవునికి స్తోత్రం చెప్పండి. ఎందుకంటే తండ్రి ఇంటిని కాపాడుకోగలిగాడు యోసేపు. ఈ రోజున తండ్రి ఇంటిని కాపాడుకోగల వారిగా మనం ఉన్నామా? భౌతికంగా ఉన్న తండ్రి ఇంటిని మనం కాపాడలేమేమో కానీ కనీసం పరలోకపు తండ్రి ఇంటినన్నా కాపాడే వాళ్ళకి ఉన్నాం మనం. ఏం చేద్దామని భూమి మీద అని ఏ ఆలోచనతో నింపబడి ఉన్నాం మనము? ఏ పనిలో ఉందాం అనుకుంటున్నాం మనం? ఏం సాధిద్దాం అనుకుంటున్నాం? ఎంతసేపు ఉందాం అనుకుంటున్నాం? ఎంతకాలం ఉందాం అనుకుంటున్నాం ఇక్కడ మనం? ప్రియమైన వాళ్ళ, ఆ కనాను ప్రాంతంలో ఉన్న ఆ తండ్రి ఇంట్లో ఉన్న ఏ ఒక్క ఆత్మ నశించిపోకుండా అతను బ్రతకుండగా యోసేపు తండ్రి ఇంటిని కాపాడుకోగలిగాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. అందుకనే తండ్రి చేత ప్రేమింపబడ్డాడు యోసేపు. దేవునికి స్తోత్రం చెప్పండి. తండ్రి ఇంటి మీద ఆశ ఉంది. తండ్రి ఇంటిని నిలబెట్టాలనుకునే కోరుకున్న కొడుకు ఎప్పుడు కూడా ఆశీర్వదింపబడతాడు. ప్రియమైన వాళ్ళు, దేవునికి స్తోత్రం చెప్పండి. ఇంత సంఘము, చిన్న సంఘము, చిన్న సంఘమైన మనము ఈరోజు ఇంత ఆశీర్వాదకరంగా ఉన్నామంటే ఆ తండ్రిని నిలబెట్టడానికి మన ఆలోచన కనుక ఈ రోజున మనం ఆశీర్వదింపబడుతున్నాం. నేనైతే ఆశీర్వదింపబడ్డాను. దేవునికి స్తోత్రం చెప్పండి. మత్తయి సువార్త 17వ అధ్యాయము. తండ్రి ఎవరిని ప్రేమిస్తున్నాడండి ఇక్కడ? కుమారుని యేసు ప్రభువుని ప్రేమిస్తున్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. యేసు ప్రభువుని తండ్రి ప్రేమించడానికి గల రీజన్ ఏంటండి? తండ్రి ఆ ఇంటిని ఆ నిలబెట్టడానికని ఒక బాధ్యతను తీసుకుని వచ్చాడు యేసు ప్రభు. దేవునికి స్తోత్రం చెప్పండి. యేసు ప్రభు ఆలోచన తెలిసిన తండ్రి, యేసు ప్రభు ఉద్దేశాలు తెలిసిన తండ్రి ఆ కుమారుని ఏం చేశాడండి? ప్రేమించాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఎందుకంటే ఈరోజు వాక్యం వింటున్న మనము తండ్రి చేత ప్రేమింపబడాలి. తండ్రి చేత ప్రేమింపబడిన యేసుక్రీస్తు ఈ భూమి మీద వర్ధిల్లాడండి. వర్ధిల్లాడా లేదా? దేవునికి స్తోత్రం చెప్పండి. ఈ భూమి మీద వర్ధిల్లాడు. ఈ భూమి మీద వర్ధిల్లడం అనేది మాటలు కాదు ప్రియమైన వాళ్ళారా. తండ్రి చేత బాధ్యత తీసుకుని తండ్రి ఇంటిని నిలబెట్టడానికి, తండ్రి నిర్మించిన ఆత్మలు రక్షించడానికి, తండ్రి చేత పిలువబడుతున్న ఆత్మలందరినీ ఒక చోటకు చేర్చడానికి ఆ యేసు ఎలాగైతే ఐగుప్తుకు చేర్చాడో అలాగే యేసుక్రీస్తు కూడా తండ్రి ఆత్మలు ఎక్కడైతే ఉన్నాయో వారన్నింటినీ కూడా ఒక సంఘంలోకి చేర్చడానికి ఆయన ఈ భూమి మీదకి వచ్చాడంట. తండ్రి బాధ్యత తీసుకున్న యేసుక్రీస్తు ఆశీర్వదింపబడ్డాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఇగో అందమైన లోకం అంటే కోరికను చూపించింది. అందమైన లోకము కోరికను చూపించింది. ఆ కోరికను కూడా జయించగలగాలంటే కారణం ఏంటండి? ఆయనలో ఏముంది? బాధ్యత ఉంది. ఆ బాధ్యత ఉన్నందున కోరికను కూడా ఏమేం చేశాడు ఆయన? జయించగలిగాడు. అంటే తండ్రి ఇంటిని నిలబెట్టడానికి త్యాగం చేయగలిగాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఆ తండ్రి ఇంటిని నిలబెట్టడానికి యోసేపు అక్కడ త్యాగం చేశాడు, చేయలేదా? తండ్రిని నిలబెట్టడానికి యేసు ఫరో భార్యను ఏం చేశాడండి? త్యాగం చేసి పారిపోయాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. తండ్రి ఇంటిని నిలబెట్టేవాడు త్యాగం చేయగలుగుతాడు, బాధ్యత కలిగిన వాడు భరించగలుగుతాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. యేసు ప్రభు మాట్లాడుతున్నాడు, వినేవారికి ఏం కనబడుతుందండి?
వాళ్ళ నాన్న కనపడుతున్నాడు, వాళ్ళ సహోదరులు కనపడుతున్నారు, వాళ్ళ సహోదరులు కనపడుతున్నారు. తండ్రి ఇంట్లో వారందరికీ జ్ఞాపకం వస్తున్నారంట. అక్కడ చూసే వారందరికీ దేనికి స్తోత్రం చెప్పండి. వినేవారందరికీ ఎవరు జ్ఞాపకం వస్తున్నారండి? తండ్రి ఇంటి వారు జ్ఞాపకం వస్తున్నారు. ఈ రోజు నువ్వు నేను మాట్లాడుతుంటే మన తండ్రి గుర్తొస్తున్నాడా ఎవరికన్నా? ఈరోజు నువ్వు నేను రోడ్ల మీద మాట్లాడుతున్నావు, ఇంటి పక్కన మాట్లాడుతున్నావు, మన బంధువులతో మాట్లాడుతున్నాం, పెళ్ళిళ్ళకి వెళ్తున్నాం, పేరెంటర్లకు వెళ్తున్నాం, అవి ఇవి మాట్లాడుతున్నాం. తండ్రి గుర్తొచ్చే మాటలు మాట్లాడుతున్నామా మనం? ఈరోజు మన తండ్రి ఇంటిని గుర్తు చేసే ఆ ప్రవర్తన మనలో ఉందా? ఆలోచించండి ప్రియమైన వాళ్ళారా. మనం ఈరోజు తండ్రి ఇంటిని గుర్తు చేయగలుగుతున్నామా అంటున్నాను నేను. యేసు ప్రభు మాట్లాడుతుంటే చూసే వారందరూ ఎవరిని చూస్తున్నారండి? వీళ్ళ తండ్రి యోసేపు కాదా, వీళ్ళ సహోదరులు వాళ్ళ కాదా, వీళ్ళ సహోదరులు వీళ్ళ కాదా అని మాట్లాడుతూ మనం మాట్లాడుతుంటే, మనం ఎవరితో మాట్లాడుతుంటే మన తండ్రి గుర్తు వస్తాడంటారా? పలానా చర్చికి వెళ్తున్నావు, నువ్వు భలే మాట్లాడుతున్నావు, ఏ చర్చికి వెళ్తున్నావు, నువ్వు భలే మాట్లాడుతున్నావు, దేవుని వాక్యం బాగా వింటున్నావు అన్నమాట, నువ్వు భలే మాట్లాడుతున్నావు, నీ మాటల్లో ఏదో తెలియని కొత్తదనం ఉంది, యేసు ప్రభు నువ్వు ధరించుకుని ఉన్నావన్నమాట, నీ మాటల్లో అదొక తీయదనంగా ఉంది, నువ్వు చాలా చక్కగా మృదువుగా మాట్లాడుతున్నావు. నిజంగా ఏ సంఘము, నువ్వు ఏ సంఘంలోకి వెళ్తున్నావో నిజంగా దేవుని నమ్ముకుని నీలో చాలా చక్కటి ప్రవర్తన చూశాను, నిజంగా నీ దేవుడు గొప్పవాడు అనిపించుకునే రోజు మనకుందా? మన మాట తండ్రిని గుర్తు చేయాలంట. దేవునికి స్తోత్రం చెప్పండి. మన ప్రవర్తన ఎవరిని గుర్తు చేయాలండి? మన తండ్రి ఇంటిని గుర్తు చేయాలి. మన తండ్రి లేదండి. మనం మాట్లాడుతుంటే మన సంఘం గుర్తు రావాలి జనానిక. మనం మాట్లాడుతుంటే మన దేవుడు గుర్తు రావాలి. మన ప్రవర్తనలోనూ యేసుక్రీస్తుని గుర్తు చేయగలగాలి. యేసుక్రీస్తు మాట్లాడుతుంటే ఆ చుట్టుపక్కల అందరూ కూడా వారి తండ్రి ఇంటిని గుర్తు చేసుకుంటున్నారంట. యోసేపును చూసిన వారు అందరూ ఏమనుకుంటారంటే ఐగుప్తు దేశంలో వీళ్ళ దేవుడు గొప్పవాడు, వీళ్ళ దేవుడు గొప్పవాడు కనుక యోసేపు ఆశీర్వదింపబడతాడు, ఇతనికి దేవుడు తోడున్నాడు. తండ్రి ప్రేమించిన బిడ్డలు ఎక్కడికి వెళ్ళినా ఎందుకు ఆశీర్వదింపబడతారంటే వారు తండ్రి ఇంటిని జ్ఞాపకం చేయగలుగుతారు. దేవునికి స్తోత్రం చెప్పండి. తండ్రి ఇంటిని జ్ఞాపకం చేయగలుగుతారు. ఈరోజు నువ్వు నేను తండ్రి ఇంటిని జ్ఞాపకం చేయగలుగుతున్నావా? తండ్రి ఇంటిని మనం జ్ఞాపకం చేయగలుగుతున్నాం మన ప్రవర్తన ద్వారా, మన మాటల ద్వారా, మన విధానం ద్వారా తండ్రి ఇంటిని జ్ఞాపకం చేయగలుగుతున్నామండి? చేయగలుగుతున్నామా? మనం ఊసేసామంటే ఎక్కడికి వెళ్ళిపోద్దండి? లాస్ట్కి ఎక్కడికి వస్తుంది? నువ్వెంత అంటే నేనంత అన్న అక్కడికి వస్తుంది ఆ ఊసు. మామూలుగా ఎత్తుకున్నప్పుడు బాగానే ఎత్తుకుంటాం. ఏ బుల్లే ఆ ఫంక్షన్కి వెళ్ళావా, ఆవిడ వచ్చింది కదా, ఎలా మాట్లాడింది అని బాగానే మాడతాం. తర్వాత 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 ఇంకా అదేమవుతుందండి, పెద్ద గొడవే కూర్చుంటుంది. అనవసరంగానే దాని నోట్లో నోరెట్టానని బాధపడుతూ ఉంటాం. మన ఊసి ఎక్కడికి వెళ్తుందండి? పాతాళంలోకి తీసుకెళ్ళిపోతుంది, గొడవలకు తీసుకెళ్ళిపోతుంది. యేసే ఊసి ఎక్కడ తీసుకెళ్తుందండి? యోసేపు ఊసి ఎక్కడ తీసుకెళ్తుందండి? తండ్రి ఇంటిని జ్ఞాపకం చేస్తుంది. ఈరోజు మన ఊసు, మన మాట, మన ప్రవర్తన దేని జ్ఞాపకం చేస్తుందండి? పాతాళాన్ని, గొడవల్ని, సాతాన్ని జ్ఞాపకం చేస్తుంది, నీ బుద్ధిని జ్ఞాపకం చేస్తుంది. కానీ నీ తండ్రి ఇంటిని జ్ఞాపకం చేయట్లేదు. దేవునికి స్తోత్రం అని చెప్పండి. నన్ను చాలామంది కూడా ఎక్కడ ట్రైనింగ్ అయ్యారంటారు ఒక్కోసారి. మీరు ఎక్కడ ట్రైనింగ్ అయ్యారంట? ట్రైనింగ్ పోవడం మనకు ట్రైనింగ్ లేదు, ఏం లేదండి, మనకు తండ్రి గారండి. దేవునికి స్తోత్రం చెప్పండి. తండ్రిని మనము తండ్రి ఇంటిని జ్ఞాపకం చేసుకునే జీవితాలు మనకు ఉండాలి. కుమారుడు ఆశీర్వదింపబడాలంటే, కుమార్తె ఆశీర్వదింపబడాలంటే తండ్రి ఇంటిని జ్ఞాపకం చేసుకునే ప్రవర్తన మనకు ఉండాలి. మార్కు సువార్తలను 10వ అధ్యాయము 17వ వచనంలో ఏమైనా రాసి ఉంటుందంటే, యేసుప్రభు దారంట వెళ్తుండగా ఒక అతను చూసి యేసుప్రభుని ఎలా పలకరింటున్నాడండి?
మంచోడు అని పలుకుతున్నాడండి. ఎలాగా? మంచివాడా, సత్యవంతుడా, యథార్థపరుడా, నీతిపరుడా అని యేసుప్రభుతో మాట్లాడుతున్నాడంటండి. ఆ మంచివాడా అనగానే యేసుప్రభు అన్నాడంట, మంచివాడు ఎవడో అని అడిగాడంట. దేవుడు ఒక్కడే కదా అన్నాడు. అవును దేవుడు ఒక్కడే అంటే ఇప్పుడు దేవుడు ఎవరండి? యేసుక్రీస్తు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఎందుకంటే పరలోకపు తండ్రి ఎలా ఉంటాడో ఎవరికీ తెలియదు. పరలోకపు తండ్రిని చూపించగలిగిన ప్రవర్తన మనలో ఉండాలి, ఆ మాట తీరు మనలో ఉండాలి, ఆ మృదువైన మాటలు మనలో ఉండాలి, ఆ యథార్థమైన మాటలు మనలో ఉండాలి, ఆ నీతిగల మాటలు మనలో ఉండాలి, అటువంటి పరిశుద్ధమైన మాటలు మనలో ఉండాలి. అటువంటి పరిశుద్ధత, అటువంటి పవిత్రత నీలో ఉంటే ఖచ్చితంగా నువ్వు పరలోకపు తండ్రిని జ్ఞాపకం చేయగలుగుతావు. పరలోకపు తండ్రిని ఎప్పుడైతే నువ్వు జ్ఞాపకం చేయడం మొదలు పెడతావో, నీ ప్రవర్తన ద్వారా పరలోకపు తండ్రి ఎప్పుడైతే గుర్తుకొస్తూ ఉంటాడో, పరలోకపు తండ్రిని నువ్వు ఎప్పుడైతే మహింపరుస్తావో, నీ ప్రవర్తన, నీ నడకలు, నీ ఉద్దేశాలు, నీ తలంపులు పరలోకపు తండ్రిని జ్ఞాపకం చేసినట్లయితే నువ్వు ఖచ్చితంగా నూరుదంతలో, అరువుదంతలో, రెండంతలో ఆశీర్వాదం నీ ఇంట్లోనూ సమృద్ధి సమాధానాలతో తొలుగుతూ నువ్వు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఎందుకంటే తండ్రిని మనం తండ్రి ప్రేమ పొందుకుని ఉండాలి. మనం తండ్రి ప్రేమ మన మీద ఎలాగొస్తుందండి? మన ఉద్దేశం తండ్రి ఇంటిని నిలబెట్టేవారుగా ఉండాలి. తల్లి ప్రేమ మనకి మనలోకి ఎలాగొస్తుందండి? తండ్రి ఇంటిని మనం నిలబెట్టేవారుగా ఉండాలి. తండ్రి ఇంటిని జ్ఞాపకం చేసుకునే వారు ఉంటే ఖచ్చితంగా దేవుడు దీవింతాడు. దేవుడు దీవించాలి. దేవుడు ఆశీర్వాదాలతో మనం నింపబడాలి. తండ్రి చేత ప్రేమింపబడే కుమార్తెగా, కుమారుడిగా మనం ఈరోజు ఉండాలి. ఎందుకంటే తండ్రిని జ్ఞాపకం చేసుకునే ప్రవర్తన మనకు ఉండాలి. యేసు ప్రభుని చూసి నీ దేవుడు మంచివాడు. ఆ ఆస్తి గలవాడు ఏమంటున్నాడండి? సమృద్ధి గలవాడు ఏమంటున్నాడండి? సమస్తం ఉన్నవాడు ఏమంటున్నాడండి? అన్నీ ఉన్నవాడు ఏమంటున్నాడండి? అన్నీ కలిగిన వాడు ఏమంటున్నాడండి? నీ దేవుడు మంచివాడు అంటున్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. నీ దేవుడు చాలా మంచివాడు అంటున్నాడు. చూడండి, అన్నీ ఉన్నవాడు కూడా ఏమని పలుకుతున్నాడండి? యేసుప్రభు ప్రవర్తన చూసి ఆ పరలోకపు తండ్రిని జ్ఞాపకం చేసుకుంటున్నాడు. ఆ పరలోకపు తండ్రిని జ్ఞాపకం చేయగలిగాడంటే ఆస్తిపరుడితో ఎవరన్నా మాట్లాడగలుగుతామండి? ఆస్తిపరుడితో మనం మాట్లాడగలుగుతామండి? ఎవడైతే నాకు లెక్కండి పోమంటాడు, ఎవడైతే నాకు లెక్కండి పోమంటాడు. అవునా కాదండి? కానీ ఆస్తిపరుడు ఏం చేస్తున్నాడండి? యేసు ప్రభుని చూసి నీ దేవుడు గొప్పోడు, నీ తండ్రి మంచోడు, దేవునికి స్తోత్రం చెప్పండి. ఆయన దగ్గర ఎంత ఉన్నా కానీ, అన్ని ఉన్నా కానీ మంచి దేవుడిని తెలుసుకోగలిగిన ప్రవర్తన యేసుక్రీస్తు చూపించగలిగాడు. మంచి దేవుడిని మనం చూపించగలగా. నీకే మంచి దేవుడు నువ్వు వస్తున్నావు, నీకే మంచిది చేస్తున్నాడని నువ్వు వస్తున్నావు, నీకే మేలు కలుగుతుందని నువ్వు వస్తున్నావు. కానీ ఆయన మంచి దేవుడని, ఆయన పరిశుద్ధుడని, ఆయన అందరికీ మేలు చేయగలడని, అందరినీ కూడా నడిపించగలడని, అందరినీ ప్రేమించగలడని, అందరినీ కూడా ఆశీర్వదించగలడని నీ ప్రవర్తన ద్వారా నువ్వు చెప్పగలుగుతున్నావా? నీ నోటితో చెప్తే ఎవరు మాట వినరండి ప్రియమైన వాళ్ళు. నీ నోటితో చెప్తే ఎవరు మాట వినరు. నీ ప్రవర్తన ద్వారా, నీ మాట తీరు ద్వారా, నీ పరిశుద్ధత ద్వారా, నీ యొక్క మృదువైన ఆ మాటల చేత నీ యొక్క దేవుణ్ణి జ్ఞాపకం చేయగలుగుతావు. తండ్రి ఇంటిని నువ్వు గుర్తు చేయగలుగుతావు. అప్పుడే నువ్వు ఆశీర్వదింపబడతావు, అప్పుడే దీవింపబడతావు. ఈరోజు నేను దీవింపడ్డానంటే నేను ఎక్కడికి వెళ్ళినా దేవుని కోసం చెప్తూనే ఉంటాను. దేవునికి స్తోత్రం అని చెప్పండి.
దేవుని కొరకు ఎలా చెప్తానో తెలుసండి. నేను ముందే మారు మనసు పొందినప్పుడు కూడా నేను ఎవరికి కూడా నేను మందు మానేశాను, నేను సిగరెట్ మానేశాను, నేను సినిమాలు మానేశాను నేను ఎవరికి చెప్పలేదండి. నా ప్రవర్తన చూసి వారు తెలుసుకోవాలని నేను మారానని కూడా ఎవరికి నేను చెప్పలేదండి. మనం చెప్పకుండా వాళ్ళకు వాళ్ళు తెలుసుకునేలాగా ఎందుకు మానేసావు ఏంటి అని. ఒక ఆయన వచ్చి, ఆయన దేవుణ్ణి నమ్ముకున్న ఆయన, సాక్ష్యం ఏంటి, నీ సాక్ష్యం మారడానికి గల కారణం ఏంటి, నువ్వు ఎందుకు మారావు, కారణం ఏంటి అంటే నాకు లివర్ చెడిపోయింది, నాకు ఎవరు చెడిపోయింది ఏం లేదు, ఓ వాక్యం విన్నాను, నా ప్రవర్తన మార్చుకున్నాను. దేవునికి స్తోత్రం చెప్పండి, దేవునికి స్తోత్రం చెప్పండి. ఎందుకంటే ప్రియమైన వాళ్ళారా, మనల్ని వచ్చి అడిగేలా ఉండాలి, మన తండ్రి ఇంటిని జ్ఞాపకం చేసుకునేలా ఉండాలి. అంతేగాని నేను ఇలా చేస్తానని అలా చేస్తాను అలా చేస్తానని మనం ముందుగానే బయట చెప్పుకోవడం కాదు. మన ప్రవర్తన ద్వారా వచ్చి మనల్ని అడగాలి. మన తండ్రి ఇంటిని జ్ఞాపకం చేసుకునే ప్రవర్తన మనం ఉండాలి. మన తండ్రి ఇంటిని జ్ఞాపకం చేసే ప్రవర్తన, ఆ యొక్క నడవడికలు మనలో ఉంటే కనుక దేవుడు మహింపరచబడతాడు. తండ్రికి నీ ఉద్దేశం తెలుస్తుంది. నీ ఉద్దేశం అంతా ఎలా ఉందంట? నీ ఉద్దేశం ఎలాగ ఉంది? తండ్రి ఇంటిని నిలబెట్టడానికి కానీ నీ ఉద్దేశం ఉంటే కనుక ఆ ఉద్దేశాలు ఎరిగిన దేవుడు నిన్ను ప్రేమింతాడు. దేవుడు ప్రేమించాడంటే ఏముంటుందండి? ఆయన అన్ని మేలులు చేస్తూ మనం నిలబెడతాడంట. ఒక మేలు కాదు. మనం ఎక్కడికి వెళ్ళినా దేవుని జ్ఞాపకం చేయగలిగితే ఏ కొదువు నీకు ఉండదు, ఏ సోపుకి ఏ కొదువు లేదు. భూమి మీద నివసించినంత కాలము యేసుక్రీస్తుకి ఏ కొదువు లేదు. దేవునికి స్తోత్రం చెప్పండి. తండ్రి చేత ప్రేమింపబడిన కుమార్తెగాన కుమారుడిగా ఉండాలి మనం. తండ్రి చేత ప్రేమింపబడితే కనుక, తండ్రి చేత నువ్వు ప్రేమింపబడితే కనుక ఖచ్చితంగా ఆశీర్వదింపబడతావు. తండ్రి చేత ప్రేమింపబడే కుమార్తెగా కుమారుడిగా మనందరం. తండ్రి అంటే ఎవరండి? పరలోకపు తండ్రి. మన ప్రవర్తన ఎవరిని జ్ఞాపకం చేయాలి? దేవుని జ్ఞాపకం చేసేలాగా మన ప్రవర్తన ఉంటే కనుక, క్రీస్తుని జ్ఞాపకం చేసుకునేలాగా మన ప్రవర్తన ఉంటే కనుక, సంఘాన్ని జ్ఞాపకం చేసే నీ ప్రవర్తన నీలో ఉంటే కనుక ఖచ్చితంగా దేవుడు నిన్ను ప్రేమించాడు. దేవుడు నిన్ను ప్రేమించాడంటే నీకంతా మేలే జరుగుతుంది, నీకంతా ఆశీర్వాదమే, నీ ఇల్లంతా ఆశీర్వాదమే, నీ ఇల్లంతా సువాసనతో నింపబడుతుంది. అది అనుభవించిన నేను ఈ వాక్యం చెప్పే అర్హతను దేవుడు నాకు ఇచ్చాడు. ఎందుకంటే ఆ అనుభవంలో నేను ఉన్నాను. దేవుని ఇంటిని, దేవుని సంఘాన్ని జ్ఞాపకం చేసే పరిస్థితుల్లో నా జీవితం ఉంది కనుక దేవుడు నాకు ఏ కొదువు లేకుండా నడిపిస్తున్నాడు. ఈరోజు నా సహోదరి సహోదరులుగా దేవుడు ప్రేమించే బిడ్డలుగా మీరుంటే కనుక మీ కుటుంబాలను సమృద్ధితో సమాధానాలతోనూ ఆశీర్వాదంగా దేవునిగా నడిపిస్తాడు. కనుక మీరు కూడా వాక్యాన్ని మనందరం కూడా గట్టిగా పట్టుకుని తండ్రి ఇంటిని, క్రీస్తుని మనం జ్ఞాపకం చేసే జీవితాన్ని మనం ధరించుకుని ఉంటే కనుక దేవుని చేత మనం ప్రేమపడతాం. దేవుని చేత ప్రేమపడిందంటే నీ జీవితంలో నీకు ఏది కూడా కొదువు ఉండదు. మరి ఈ వాక్యాన్ని దేవుడు దీవించిన గాక. ప్రతి ఒక్కరు కూడా మోకరించిన ప్రార్థన చేసుకుందాం.